రామ్, సీత, జనార్దన్, గిరి, అర్చన, సుమతి అందరూ కూడా హాల్లో కూర్చొని ఉంటారు. అప్పుడు వాచ్మెన్ సాంబా పరిగెత్తుకుంటూ ఇంట్లోకి వస్తాడు. లైవ్లో కనిపించిన దెయ్యం గురించి చెప్తున్నాను, అదిగో వస్తుంది చూడండి అని వాచ్మెన్ సాంబా ఫ్యామిలీలో అందరికీ చెప్తూ ఉంటాడు. అందరూ కూడా వాచ్మెన్ సాంబా చెప్పిన వైపు చూస్తూ ఉంటారు. అప్పుడు మహాలక్ష్మి నడిచి వస్తూ ఉంటుంది. మహాలక్ష్మిని చూసి కుటుంబ సభ్యులంతా కూడా షాక్ అవుతారు. ఇక మహాలక్ష్మి సీత దగ్గరకు వస్తుంది. ఏంటి సీత, నేను తిరిగి వచ్చినందుకు నీకు బాధగా ఉందా? మళ్ళీ తిరిగి వస్తానని ఊహించి ఉండవు కదా. నేను లేనని, తిరిగి రానని ఇక్కడ ఏవేవో జరిగిపోయాయంట అని మహాలక్ష్మి సీతను అడుగుతూ ఉంటుంది. ఇంకా మహాలక్ష్మి కుటుంబ సభ్యులతో మాట్లాడుకుంటూ అటు తిరిగేసరికి సుమతి జనార్దన్ల పెళ్లి ఫోటో కనిపిస్తుంది. ఆ పెళ్లి ఫోటోని చూసి మహాలక్ష్మి షాక్ అవుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.